హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ నాటు చిక్కుళ్ళతో పట్టిన చిక్కుడుకాయ పచ్చడి అండి. నాటు చిక్కుడుకాయలు అందుబాటులో ఉన్న వాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి మీరు ఇలా పట్టారు అంటే టేస్ట్లో అయినా కలర్లో అయినా ఇది చాలా బాగుంటుంది. మూడు నాలుగు నెలల పాటు మీకు నిల్వ కూడా ఉంటుంది. ఇది చేయాలి అంటే చూడండి, ఇలా వెయిట్లో కిలో వరకు నేను చిక్కుడుకాయలు తీసుకున్నాను. పచ్చడి కోసం ఇలా కాస్త ముదరగున్న కాయల్ని తీసుకోవాలి. ఇవి పప్పు చిక్కుళ్ళు అంటారండి, ఊరల్లో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. ఈ అందుబాటులో ఉన్నాయి అంటే తప్పకుండా పచ్చడి ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ప్రిపేర్ చేస్తారు. వీటిని ఒకటికి మూడు నాలుగు సార్లు బాగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను నేను. ఇలా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ పైన పల్చగా ఆరబెట్టుకుని కనీసం ఒక నాలుగు గంటల సేపు ఆరనివ్వాలి. తడి అనేది మనకి ఎక్కడ ఉండకూడదు. నాలుగు గంటల సేపు ఫ్యాన్ గాలి నారిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కాయని చక్కగా ఇలా రెండు వైపులా నారలు తీసేయాలి. ప్రతి కాయని లోపల పుచ్చులు ఉన్నాయో లేదో మీరు చెక్ చేసుకోవాలి. అన్ని కాయలు ఇలా రెడీ అయిన తర్వాత వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళిపోదాము. దీనికి ముందు మీరు చింతపండు కూడా నానబెట్టుకున్నారు అనుకోండి, మనకి టైం సేవ్ అవుతుంది. ఇలా ఒక వంద గ్రాములు చింతపండు తీసుకుని కొన్ని వాటర్ పోసి బాగా క్లీన్ చేసి ఈ వాటర్ని వంపేసి మరలా ఇందులో మంచి వాటర్ యాడ్ చేసుకుని దీన్ని నానబెట్టుకోవాలి. మనం చిక్కుడుకాయలు ఫ్రై చేసుకునే లోపు ఇది చక్కగా నానుతుంది. దీన్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ స్టవ్ పై నుంచి ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేయాలి. అంటే మనం చిక్కుడుకాయలు కేజీ వరకు తీసుకున్నాం కదా, దగ్గర దగ్గర లీటర్ వరకు మనకు ఆయిల్ అయితే పడుతుంది. ఇలా యాడ్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కొన్ని చిక్కుడుకాయలను యాడ్ చేసుకుని ఇలా కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ క్రిస్పీగా వేయించొద్దు, కొంచెం కలర్ మారాలి, లోపల గింజలు కూడా కొంచెం వేగాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగడానికి కనీసం మనకి పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచండి. ఇలా రెండు మూడు బ్యాచ్ల కింద యాడ్ చేసుకుంటూ కాయల్ని చక్కగా వేయించుకోవాలి. పచ్చడి పాడవకుండా ఉండాలి అంటే ఈ కాయల్ని అన్నిటినీ ఒకే విధంగా దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కడా ఉండదు, చిక్కుడుకాయలన్నీ చక్కగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటన్నిటినీ తీసి ఒక ప్లేట్లో ఉంచి పక్కనుంచుకుందాం. ఈ చిక్కుడుకాయలన్నీ వేయించేసరికి ఆయిల్ తగ్గుతుంది కాబట్టి ముందుగానే మీరు లీటర్ వరకు తీసుకోవాలి. ఈ ఆయిల్ ఏంటో చెప్పలేదు కదా మీకు, పల్లి ఆయిల్ అనుకోండి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలానే చిక్కుడుకాయల్ని రెండు మూడు బ్యాచ్ల కింద యాడ్ చేయాలి. ప్రతి బ్యాచ్ని ఒకే విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎక్కడ కూడా పచ్చి లేకుండా చక్కగా వేగుతాయి. కాయల్లో ఎక్కడన్నా పచ్చి అనేది ఉంది అనుకోండి, పచ్చడి త్వరగా బూజొస్తుంది. అందుకే దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ వేయించుకుని అన్నిటిని తీసి పక్కనుంచుకోవాలి. ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లోనే మనం పోపు రెడీ చేసుకుంటాం. ముందుగా ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనగపప్పు యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఐదు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేయాలి. ఇలా ఆయిల్లోనే పసుపు యాడ్ చేయటం వల్ల పచ్చడి కలర్ చాలా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేయొచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు, మీ ఇష్టాన్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత ఈ ప్యాన్ని పక్కనుంచుకుని స్టవ్ పైన ఇలా మరొక ప్యాన్ పెట్టుకుని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల వరకు మెంతులు యాడ్ చేయాలి. ముందుగా ఆవాల్ని కాస్త దోరగా ఇలా వేగనివ్వండి. తర్వాత ఇప్పుడు మెంతులు యాడ్ చేసుకుని వీటిని కూడా కాస్త ఎర్రగా వేగనివ్వాలి. చక్కగా వేగితే మంచి స్మెల్ వస్తుందండి. అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇవి తీసి పక్కనుంచుకుని ఇదే ప్యాన్లో మనం చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. నారలు లేకుండా గుజ్జు తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇలా దగ్గరికి ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం వేయించుకున్న ఆవాలు మెంతుల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇది పక్కనుంచుకుని పచ్చడి రెడీ చేసుకోవడానికి ఇలా కాస్త పెద్దగా ఉన్న ఒక గిన్నె తీసుకుని అందులోకి మనం ఫ్రై చేసుకున్న చిక్కుడుకాయల్ని ఇలా మెజరింగ్ కప్పుతోటి కొలుసుకుంటే నాలుగు కప్పులు అయితే వచ్చాయి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సేమ్ అదే కప్పుతోటి అరకప్పు వరకు సాల్ట్ పడుతుంది. కళ్ళుప్పుని మీరు గ్రైండ్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సేమ్ అదే కప్పుతోటి నేను త్రిబుల్ మ్యాంగో కారం యాడ్ చేస్తున్నానండి. ఈ కారం పచ్చడి కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పసుపు సపరేట్గా యాడ్ చేయవసరం లేదు, మనం పోపులో యాడ్ చేసాం కాబట్టి. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా యాడ్ చేసుకుని ఇలా ఒక్కసారి సెట్ చేసుకుని ఇప్పుడు ఇందులో చింతపండు ఉడికించుకున్నాం కదా మనం, ఆ గుజ్జు మొత్తాన్ని యాడ్ చేసి ఇప్పుడు గట్టితోటి ఇలా కింద నుంచి మనం పచ్చడి గిన్నె ఉంది కదా, ఈ గిన్నెని ఇలా రౌండ్గా తిప్పుకుంటూ పచ్చడిని కలుపుకుంటే పచ్చడి బాగా కలుస్తుంది. ఇలా మనం యాడ్ చేసినవన్నీ ఈ చిక్కుడుకాయలకి ముందు పట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ పోపు పెట్టి ఉంచాం కదా, ఈ ఆయిల్ని ఇప్పుడు యాడ్ చేయాలి. ఇలా మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత మరొకసారి గట్టుతో చక్కగా కలుపుకోవాలి. ఇలా గనక మీరు చిక్కుడుకాయ పచ్చడిని పట్టారు అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్న వీడియో క్లిప్ మిస్ అయినట్టుందండి. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా పచ్చివే పొట్టు తీసినవి యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి ఆయిల్ చూడటానికి చాలా తక్కువ అనిపిస్తుంది, కానీ మూడో రోజుకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. చిక్కుడుకాయ పచ్చడి ఊరే కొంది తక్కువ అవుతుంది.
ఇలా బాగా కలిపిన తర్వాత పచ్చడి మొత్తాన్ని ఇలా కిందకి సెట్ చేసి అంచులు కూడా టిష్యూ పేపర్తో క్లీన్ చేసి ఇలా మూత పెట్టి త్రీ డేస్ వరకు దీన్ని పక్కనుంచాలి. మూడు రోజుల తర్వాత నేను మీకు మరలా చూపిస్తున్నా చూడండి, మన పచ్చడి ఇలా ఉంటుంది. మనం కలిపినప్పుడు కాస్త ఎక్కువ అనిపిస్తుంది, కానీ చిక్కుడుకాయ ఊరే కొద్దీ పచ్చడి అనేది తక్కువ అవుతుంది. ఇలా ఆయిల్ వచ్చింది కదా, ఇప్పుడు మీరు ఒక్కసారి బాగా కలుపుకొని మీకు ఉప్పు కారం అనేవి కరెక్ట్గా సరిపోయాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడిని బాగా కలిపి ఇలా ఒక డబ్బాలో కానీ లేదా ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే మీకు మూడు నుంచి నాలుగు నెలల వరకు ఇది ఫ్రెష్గా ఉంటుంది. నాటు చిక్కుడుకాయతో పట్టిన ఈ పచ్చడి మీకు ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.